చీరలేవి 60 రూపాయలయా?
ఏదో ఒకటి, ఏదైనా కూడా.
ఏదో ఒకటేంది, వందల కోట్లు, 250 కోట్లు, 350 కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచి ఖాళీ చేసి తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ మహిళ ఆడబిడ్డల పేరు మీద కవిత తనదేదో ఉంది కదా, తన జాగృతి అకౌంట్లోకి వందల కోట్లు పోయినాయి.
ఏదైనా.
తెలంగాణ మహిళల పేరు మీద వసూలు చేసుకున్న పైసలు ఈరోజు మళ్ళీ మేము అదే చేయమంటే మాతో కాదు. మేము మహిళలకు ఏం కావాలో అది చేస్తున్నాం. మేము వచ్చిన తర్వాత ఈ ఇన్నేళ్ళు 10 ఏళ్ల నుంచి తెలంగాణలో మహిళలకు గౌరవం దక్కలేదు. ఈరోజు అధికారంలో ఉన్న, ప్రభుత్వంలో ఉన్న పెద్ద పెద్ద మహిళలకు అది గౌరవం దక్కడం కాదు. ఈరోజు పేద మధ్యతరగతి మహిళలకు అందరికీ గౌరవిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళకన్నా మించి, వాళ్ళకన్నా బెటర్గా రేపటి నుంచి నవరాత్రులు మొదలవుతున్నాయి, వాళ్ళకన్నా బెటర్గా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకంటూ మంచి గిఫ్ట్ ఇస్తుంది, దసరాకి బహుమతి ఇస్తుంది అనేది గుర్తుంచుకోవాలి. వాళ్ళు ఇచ్చే చీరలు నాసిరకం చీరలు, వాళ్ళు ఇచ్చేటటువంటి పెంట ఏమిస్తారో మా ప్రభుత్వం డిక్లేర్ చేస్తుంది కదా, నాకు తెలియదు, నీకు ఎలా చెప్తాను. ఏదో మంచిదైతే ఇస్తుంది అనేది మాకున్నటువంటి సమాచారం. మంచిగా తెలంగాణ ఆడబిడ్డలకి గౌరవప్రదంగా ఉండే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది అనేది మాకున్నటువంటి సమాచారం. తినబోతు రుచి ఎందుకు చూద్దాం, వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేటప్పుడే గిఫ్ట్ అనేది సర్ప్రైజ్ కాబట్టి సర్ప్రైజ్గా ఇద్దాం తెలంగాణ ఆడపడుచులకి బహుమానం అనేది నేను చెప్తున్నా. ఒకటి 350 కోట్లు, 250 కోట్లు తెలంగాణ మహిళల పేరు మీద దోపిడీ జరిగింది. అది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగదు. మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో, మహిళల్ని, పేద మహిళల్ని, మధ్యతరగతి మహిళల్ని గౌరవించుకున్నాం. 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినాం, మహిళల్ని గౌరవించుకున్నాం. వాళ్ళకి ఆదాయాన్ని గండిపడకుండా వాళ్ళ పాకెట్ మనీ పెంచినాం. 500కే సిలిండర్ ఇచ్చి అక్కడ కూడా మహిళని గౌరవించినాం. ఈరోజు డ్వాక్రా మహిళలకి ఎంతో ఉపశమనం కలిగించి ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఇక్కడ శిల్పకళా వేదికలో మేము ఈరోజు మహిళలకి అక్కడ దగ్గరలో ఎంతోమంది మహిళలకి ఉచితంగా వాళ్ళు చేసినటువంటి ఆర్ట్ని వాళ్ళు ఈరోజు సంపాదించుకోవడానికి ఉచితంగా షట్టర్లను ఇచ్చి ఈరోజు వాళ్ళ స్వయం ఉపాధి కలగడానికి ఎన్నో సెంటర్లను కూడా ఉచితంగా మేము ఇనాగ్రేషన్ చేసి వాళ్ళకి ఇచ్చినాం. ఇది కాంగ్రెస్ ఆయామం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్లో అన్ని వర్గాల ప్రజలు సుఖంగా ఉంటారు. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు. బీఆర్ఎస్లో ఒక వర్గానికి, వాళ్ళ సామాజిక వర్గానికి వాళ్ళకు కావాల్సినట్లు లాభం పొందినట్టు కాదు. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కళ్ళు హస్తం అంటేనే నేను వేస్తాం, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉండేది కాంగ్రెస్ అందరికీ, ఇది గుర్తుంచుకోవాలి.